శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐం మహాసరస్వత్యే నమ శ్రీ దేవ్యే నమ ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా అంటే ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను అయితే ఉగాది పండుగ నుండి కదా మనం తెలుసుకోవాల్సింది ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు సహజమే అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము సంక్రాంతి పండుగ పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది సహజమే కదా అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను అయితే పరిశీలన చేసుకోవాలి రాసుల ప్రకారముగా నేను చెప్తాను చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నంలో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు కానీ కొంతమందికి బాగుంటుంది కొంతమందికి బాగుండదు మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది అందుకనే వాళ్ళ లగ్నము వేరు మీ లగ్నము వేరు ఉంటుంది అందుకోసమని లగ్నము ఏమిటి ఏమి సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి ఏది ఏమైనా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అనేది తెలియజేస్తాం ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా పరిహారం ఏమిటి అంటే మీరు ఏ రాశి వాళ్ళైనా సరే పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో గోవుకు గ్రాసమది ఇస్తారో అలాగే గోవుకు కాస్త ఈ లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది అంతేకాకుండా గణపతికి విశేషముగా గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకుపూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది ఒకరు మాత్రమే అని కాదు వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది అంతవరకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను మీరు వినండి మకర రాశి మకర రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే అద్భుతముగా ఉంటుంది అని తెలియజేస్తూ ఉన్నాను ఇన్నాళ్ళు పడ్డ కష్టం ఇప్పుడు ఇంకా ఉండదు ఇన్ని ఏళ్ళు పడినటువంటి కష్టమంతా కూడా ఈ సంవత్సరంతో పోయింది అని అనుకునేటువంటి విధానముగా మీ రాశి ఉండబోతున్నది అన్నీ విజయాలే ఏదనుకున్నా విజయం లభిస్తుంది ఏ కార్యక్రమం మీద పోయినా మీకు విజయమే ఏ పని మీద పోయినా విజయమే ఏ వ్యాపారం మొదలుపెట్టినా విజయమే అన్ని రంగాల్లోనూ మేలు జరుగుతుంది గాక లాభాలు కలుగుతాయి ఎక్కడ ఏది ముట్టుకున్నా లాభాలే అలాగని చూసుకోకుండా గుడ్డిగా ఏదో చెప్పారు కదా గురువుగారు అనిపోయి ఏదంటే అది పెట్టి నాకు లాభం రాలేదు గురువుగారు అనే మాట అనకండి ఒకటికి రెండుసార్లు పరిశీలన చేసుకొని మనము జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళతారు వ్యాపారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు చేసుకుంటారు మంచి లాభాలు పొందుతారు రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యంగా పిలిచి పదవిస్తారు మాకు వద్దు అని వాళ్ళు మనకు రాదులే అని నిత్రానాగా నిస్పృహతో ఇంట్లో కూర్చుని ఉండేటువంటి వాళ్లకు కూడా పిలిచి పదవిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది గాక పెద్ద పెద్ద పదవులు వచ్చి తీరుతాయి కుటుంబములో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి వాటంతటవే సమసిపోతాయి స్త్రీలకు మేలుగా ఉంటుంది గాక వైద్యులకు డాక్టర్లకు చాలా మంచి అనుకూలముగా ఉండబోతున్నది ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు ఏమైనా ఈ రాశి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి మేలు జరుగుతుంది జయోస్తు జాగ్రత్తగా ఉంటారు ఆచితూచి అడుగులు వేస్తారు ఆలోచనతో నడుచుకుంటారు మీరు ఒకటికి రెండు సార్లు మీకు కావాల్సినటువంటి వాళ్లతో ఆలోచనలు చే సమాలోచనలు చేస్తారు బంధువులతో జాగ్రత్తగా ఉంటారు అనవసరమైనటువంటి ఇబ్బందుల జోలికి వెళ్ళరు అధికమైనటువంటి ఖర్చులు కొంచెము కలిగేటువంటి పరిస్థితి గ్రహించి అదుపులో పెట్టుకోవడానికి చూస్తారు మనశ్శాంతి లేకుండుట అనేటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో కలగవచ్చును కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి ఉంటాయి అయినా దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళ్ళి మీరు విజయము సాధించేటువంటి విధానముగా ఉండబోతున్నది ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి కంపెనీలు మారుతూ ఉంటారు వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి పని ఉంటుంది చూసుకోండి పోలీసులకు డాక్టర్లకు అత్యద్భుతముగా ఉండబోతున్నది అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది శ్రమకు తగినటువంటి పరిహారము కూడా ఉంటుంది గాక విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును అక్కడే ఉండి వ్యాపారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చు స్థిరపడేటువంటి వాళ్ళు స్థిరపడే యోగము కూడా ఉన్నది కుటుంబములో చిన్న చిన్న చికాకులు అనేటువంటివి ఉంటాయి ఇక కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు సంతాన యోగము కొత్త వాహన యోగము ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి ఏదైనా కుంభరాశి వాళ్లకు చాలా సంతోషదాయకముగానే ఉంటున్నది ఈ సంవత్సరం అంతా మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి మేలు జరుగుతుంది గాక జయోస్తూ మకర రాశి మకర రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే అద్భుతముగా ఉంటుంది అని తెలియజేస్తూ ఉన్నాను ఇన్నాళ్లు పడ్డ కష్టం ఇప్పుడు ఇంకా ఉండదు ఇన్ని ఏళ్ళు పడినటువంటి కష్టమంతా కూడా ఈ సంవత్సరముతో పోయింది అని అనుకునేటువంటి విధానముగా మీ రాసి ఉండబోతున్నది అన్నీ విజయాలే ఏది అనుకున్నా విజయం లభిస్తుంది ఏ కార్యక్రమం మీద పోయినా మీకు విజయమే ఏ పని మీద పోయినా విజయమే ఏ వ్యాపారం మొదలుపెట్టినా విజయమే అన్ని రంగాల్లోనూ మేలు జరుగుతుంది గాక లాభాలు కలుగుతాయి ఎక్కడ ఏది ముట్టుకున్నా లాభాలే అలాగని చూసుకోకుండా గుడ్డిగా ఏదో చెప్పారు కదా గురువుగారు పోయి ఏదంటే అది పెట్టి నాకు లాభం రాలేదు గురువుగారు అనే మాట అనకండి ఒకటికి రెండుసార్లు పరిశీలన చేసుకొని మనము జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళతారు వ్యాపారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు చేసుకుంటారు మంచి లాభాలు పొందుతారు రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యంగా పిలిచి పదవిస్తారు మాకు వద్దు అని వాళ్ళు మనకు రాదులే అని నిత్రానాగా నిస్పృహతో ఇంట్లో కూర్చుని ఉండేటువంటి వాళ్లకు కూడా పిలిచి పదవిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది గాక పెద్ద పెద్ద పదవులు వచ్చి తీరుతాయి కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి వాటంతటవే సమసిపోతాయి స్త్రీలకు మేలుగా ఉంటుంది గాక వైద్యులకు డాక్టర్లకు చాలా మంచి అనుకూలముగా ఉండబోతున్నది ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు ఏమైనా ఈ రాశి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి మేలు జరుగుతుంది జయోస్తు